హాయ్ ఫ్రెండ్, నేను మీ మహేష్ని. టుడే టాపిక్ ఏంటంటే మానవుడి పైన ఉండే ఒక పర్ణజీవి గురించి మనం తెలుసుకుందాం. పర్ణజీవి అనగానే అందరు షాక్ అవుతున్నారు కదా. పర్ణజీవి అంటే ఏమీ లేదండి, కామన్గా మన అందరి తలలో ఉండే కామన్ చిన్న జీవి అయిన ఒక పేను పేను గురించి మనం తెలుసుకుందాం. ఈ పేర్లు అనేటివి ఎలా తయారవుతాయి, ఎలా వస్తాయి, ఒకరి నుంచి ఒకరికి ఎలా స్ప్రెడ్ అవుతాయి, యా ఈ పేర్లు అనేటివి మన తలలో ఎలా ఫామ్ అవుతాయో తెలుసుకుందాం. ఈ పేర్లు అనేటివి ఎలా ఫామ్ అవుతాయి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక ఉదాహరణ తీసుకుందాం. ఇప్పుడు మన ఇంట్లో కొంచెం అన్నం మిగిలింది, దాన్ని మనం డస్ట్బిన్లో డస్ట్బిన్లో వేసాం. వేసిన తర్వాత ఒక one day and two days తర్వాత మనం చూస్తే అక్కడ ఏమవుతుంది, అక్కడ ఒక రకమైన వైరస్ లాంటి పురుగులు లాంటి అన్నంలోకి వస్తూ ఉంటాయి. ఎలా వచ్చాయి ఆ పురుగులన్నీ? ఎవరు వేయలేదు. ఆ అన్నంలోనే, అన్నం ద్వారానే అక్కడ యాక్సిడేషన్ జరిగి ఒక రకమైన యా అన్నంలో అయితే ఏ విధంగా వైరస్ ఎలా ఫామ్ అయిందో మన తలలో కూడా మనం ఎక్కువ ఎండలో తిరిగినప్పుడు బాగా చెమట అలా వచ్చినప్పుడు ఆ చెమట అంతా అలాగే తలలో ఉండిపోయి బయట డస్ట్ అదంతా ఫామ్ అయ్యి గాలిలో వాతావరణంలో ఉన్న గాలి అదంతా యాక్సిడేషన్ జరిగి అక్కడ ఒక వైరస్ అనేది ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. సేమ్ మన అన్నంలో ఎలాగ వైరస్ ఫామ్ అయిందో మన తలలో కూడా అలా ఒక వైరస్ ఫామ్ అవుతుంది. ఆ వైరస్ ఏంటంటే అదే పేను. అలా పేనుగా క్రియేట్ చేయబడుతుంది, కొత్త జీవి అనేది ఆవిర్భవిస్తుంది. అలా ఒక జీవి అనేది అక్కడ క్రియేట్ చేయబడుతుంది. అలా క్రియేట్ చేయబడిన జీవి అది చాలా తొందర తొందరగా ఎదుగుతూ ఉంటుంది. ఎలా ఎదుగుతుంటుందంటే అది పుట్టినప్పటి నుంచి ఒక టెన్ డేస్ వరకు పెద్దగా అవుతుంది. టెన్ డేస్లోనే ప్లస్ అది గుడ్లు పెడుతుంది. దాన్ని ఏమంటే మన ఇప్పి, కామన్ లాంగ్వేజ్లో ఈడుపు అని అంటాం. అవి ఇప్పిలు పెడుతూ ఉంటుంది. ఆ ఇప్పులు పెట్టి మళ్ళీ ఆ ఇప్పిలు కూడా ఒక టెన్ డేస్లో మళ్ళీ అది కూడా బేబీ బయటకు వచ్చేస్తుంది. అలా దీని సంతతిని అనేది త్వరగా త్వరగా అభివృద్ధి చెందుకుంటుంది. దీని యొక్క ముఖ్య ఆహారం ఏంటంటే మానవుడి యొక్క రక్తం. ఇది
రక్తాన్ని తాగుతూ ఉంటుంది. దీనికి షార్ప్ ముళ్ళు లాంటి ఒక మొన ఉంటుంది. ఆ మొనను మన స్కాల్ప్లోకి పిన్ చేస్తుంది. పిన్ చేసిన తర్వాత సెలైవా లాంటి ఒక ఎంజైమ్ రిలీజ్ చేస్తుంది. ఆ ఎంజైమ్ అనేది బ్లడ్ని గడ్డగట్టకుండా చేస్తుంది. అలా గడ్డగట్టకుండా చేసేసి బ్లడ్ మొత్తం ఇది పీల్ చేసుకుంటుంది. ఆ పీల్చిన తర్వాత ఆ ప్లేస్లో మనకు ర్యాషెస్ రావడం, చిన్న కురుపులు రావడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఏంటంటే రక్తం తాగే దాని జీవనాన్ని గడిపిస్తూ ఉంటుంది. ప్లస్ ఇది ఇంకొకరి ద్వారా ఎలా వెళ్తుందంటే చిన్న ఈ పెయిన్ కొంచెం చాలా బద్ధకం అండి. ఇది ఎగరలేదు, వేరే దాంట్లో జంప్ కూడా చేయలేదు. ఇది ఒకరి నుంచి ఒకరికి ఎలా స్ప్రెడ్ అవుతుందంటే రెండు తలలు దగ్గరగా పెట్టుకున్నప్పుడు ఇలా ఒక హెయిర్ ద్వారా ఒక వెంట్రుక నత్తుకొని ఇంకొక వెంట్రుకకు అలా వెళ్తుంది తప్ప ఇది అలా వెళ్తుందే తప్ప ఇది జంప్ చేయడం, ఒకరి తలలో నుంచి ఒకరికి దూకడం అలా చేయలేదు. దీనికి రెక్కలు కానీ ఏమి కానీ ఉండవు. కానీ మనం చాలామంది అలా అనుకుంటాం, ఇది ఒకరి నుంచి ఒకరికి జంప్ అవుతుంది, ఒకరి తల నుంచి ఇంకొకరు దూకుతుంది అని అలా అనుకుంటాం. కానీ అలా అవ్వదు. ఇంకోటి దీనికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఇది ఆక్సిజన్ పీల్చుకోకుండా కూడా ఒక థర్టీ మినిట్స్ అరగంట సేపైనా ఉండగలదు. ఎందుకంటే మనం తలస్నానం చేస్తున్నప్పుడు కొంచెం మనం వాటర్లో ఉన్నప్పుడు అలాంటప్పుడు దానికి ఆక్సిజన్ అందదు కదా, అయినా కానీ అది బతక. యా ఈ పేర్లను మనం ఎలా రిమూవ్ చేసుకోవాలంటే న్యాచురల్గా ఒక రెమెడీ ఉంది, చెప్తాను వినండి. మనకు బయట మార్కెట్లో హెర్బల్ షాపులో వేప నూనె అని దొరుకుతుంది కదా, ఆ వేప నూనెని మనం స్కాల్ప్కి బాగా మసాజ్ చేసుకొని ఒక అరగంట సేపు అలా ఉంచుకొని, లేదా ఒక వన్ అవర్ అయినా ఉంచుకోవచ్చు. ఉంచుకొని దాన్ని అప్పుడు మనం వాష్ చేసుకుంటే దాని ద్వారా వీక్లీ ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ అలా చేసుకోవడం వల్ల దాని ద్వారా కూడా మనం పేర్లను రిమూవ్ చేసుకోవచ్చు. అదొక రీజన్. అలా కాకుండా ఇంకా ఇంకొక మెడికల్ బేస్ యా మెడికల్ షాప్లో మనకు స్కాబ్ వెంట్ అనే ఒక లోషన్ దొరుకుతుంది. ఆ లోషన్ను మనం ఒక అరగంట సేపు అప్లై చేసి మసాజ్ చేసుకున్న తర్వాత వాష్ చేసుకుంటే దాని ద్వారా కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ పేర్లను క్లియర్ చేసుకోవచ్చు. ఇంకా ఈ పేర్లకు కూడా ఒక ట్యాబ్లెట్ ఉంటుంది, ఇది కూడా మనకు మెడికల్ షాప్లో దొరుకుతుంది. ఐవర్మెక్టిన్ అని ఒక ట్యాబ్లెట్ దొరుకుతుంది. ఈ ట్యాబ్లెట్ ద్వారా కూడా మనం తలలో పేర్లను క్లియర్ చేసుకోవచ్చు. మే దీ వీటితో పాటు మనకు కాస్మెటిక్ షాప్లో ఒక పేర్ల మిషన్ దొరుకుతుంది. దాంతో కూడా మనం పేర్లు కోమ్ చేసుకోవచ్చు. ఆ మిషన్ ద్వారా పేర్లన్నీ దాంట్లోకి వస్తాయి, ఈడుపులు కూడా తీసుకోవచ్చు. ఆ మిషన్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఆ మిషన్ కూడా మీకు ఫొటోస్ నేను చూపిస్తాను. దీని ద్వారా మనం క్లియర్ చేసుకో. ఇంకా మనకు పేర్లు ఎక్కువ ఒకరి నుంచి ఒకరు పడడం ఎక్కువ మనం చూసేది దేనిలో, ఈ పేర్లు ఒకరి నుంచి ఒకరు ఎక్కువ స్ప్రెడ్ అయ్యే దేనిలో వస్తుంది చిన్నపిల్లల్లో. చిన్నపిల్లల్లో ఎందుకు ఎక్కువ స్ప్రెడ్ అవుతుందంటే వాళ్ళందరూ క్లాస్ రూమ్లో ఒకే దగ్గర చిన్నపిల్లలు కూర్చుంటారు కాబట్టి దాని ద్వారా కూడా ఒకరి నుంచి ఒకరికి ఎక్కువ స్ప్రెడ్. ఇలా కాకుండా ఇంకొకటి సెల్ఫీ ఫోటో దిగడం వల్ల కూడా వస్తాయండి. సెల్ఫీ మనం ఇట్లా తలపెట్టి ఒకరి దగ్గరికి ఫోటో దిగుతాం కదా, అలాంటప్పుడు కూడా అప్పుడు ఇది ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా? యా ఇలా రెమెడీస్ యూజ్ చేసి మనం మన తలలో ఉన్న పేల్స్ని మనం రిమూవ్ చేసుకోవచ్చు. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.